అందరికీ నమస్తే అండి. తెలంగాణ రిజల్ట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకు ఒక హెచ్చరిక, ఒక పాఠం. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు రాజకీయంగా ఒక రకమైన భావజాలం, ఒక రకమైన సిద్ధాంతాలు కొన్ని కొన్ని కలుస్తాయి, సారూప్యత ఉంటుంది. సో తెలంగాణ ఎన్నికలు పోలింగ్కి ముందే నేను ఒక ఒక పాయింట్ చెప్పా. అక్కడ మౌత్ టాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా ఉంది, ఇక్కడ కూడా మౌత్ టాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో అక్కడ ప్రభుత్వ వ్యతిరేక మౌత్ టాక్ ఓట్ల రూపంలో కన్వర్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వస్తుంది. ఇక్కడ కూడా ప్రభుత్వ వ్యతిరేక మౌత్ టాక్ ఓట్ల రూపంలో కన్వర్ట్ అయితే ఇక్కడ ఇంకా దారుణమైన ఫలితం వస్తుంది వైసీపీకి అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. సో ఇప్పుడు అది జరిగింది, తెలంగాణలో అది జరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్కు అది ఒక సంకేతం, అది ఒక హెచ్చరిక అన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిణామాలన్నీ ఒక్కసారిగా మారిపోయాయి. ఇప్పుడు కర్ణాటక రిజల్ట్ తర్వాత తెలంగాణ రాజకీయ పరిణామాలు మారాయి కదా. తెలంగాణలో కాంగ్రెస్కి ఊపు వచ్చింది కదా, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్కి ఊపు వచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ గెలిస్తే ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి ఊపు వచ్చింది. అదే అక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది అనుకోండి, అమ్మో అధికార పార్టీ చేతుల్లోనే అధికారం ఉంటుంది, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఎంత మౌత్ టాక్ ఉన్నా, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నా, ప్రభుత్వ వ్యతిరేకత ఎంతగా ఉన్నా రిజల్ట్ వచ్చేసరికి మాత్రం ప్రభుత్వానికి అనుకూలంగానే వస్తుంది అని ఆంధ్రప్రదేశ్లో భయపడేవాళ్ళు తెలంగాణలో కనుక మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఉంటే. కానీ అది జరగలేదు కాబట్టి ఆ తెలంగాణలో ప్రభుత్వ వ్యతిరేకత మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్, సగం మంది కంటే ఎక్కువ మందిలో ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, అది స్పష్టంగా కనిపించింది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యతిరేకత మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది, అంటే తెలంగాణ కంటే ఒక పది శాతం ఎక్కువే ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది. మరి అక్కడే అటువంటి ఫలితం వచ్చినప్పుడు ఇక్కడ ఎటువంటి ఫలితం రావాలి? ప్రభుత్వం చేసిన తప్పులు, ప్రభుత్వం చేసిన పరిపాలన, ప్రభుత్వ వ్యతిరేకత, ఈ వ్యవహారాలన్నీ మనం చూసుకుంటే తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ కొంచెం దారుణమైన పరిస్థితిలోనే ఉంది. ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత బీభత్సంగా ఉంది, అన్ని వర్గాల్లోనూ ఉంది. ఇంకా అక్కడ కొన్ని వర్గాల్లో అయినా పర్వాలేదు, ఇక్కడ అన్ని వర్గాల్లో, ఉద్యోగుల్లో, నిరుద్యోగుల్లో, యువతలో, చదువుకున్న వాళ్ళలో, ట్యాక్స్ పేయర్స్లో, చివరికి ఎస్సీ ఎస్టీల్లో కూడా ఎంతో కొంత వ్యతిరేకత ఉంది. దాన్ని ఓట్ల రూపంలో తీసుకొస్తారా లేదా, ఓట్ల రూపంలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల రూపంలో కన్వర్ట్ అవుద్దా లేదా అనే సందేహం ఇన్నాళ్ళు ఉండేది. కానీ తెలంగాణ రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ సందేహం నివృత్తి అయిందనమాట. సో అది ఇప్పుడు వైసీపీకి ఒక హెచ్చరిక. పోల్ మేనేజ్మెంట్తో గెలిచేద్దాం, పోలీసుల పవర్తో గెలిచేద్దాం, డబ్బులతో గెలిచేద్దాం అని అనుకోవచ్చు అధికారంలో ఉన్న పార్టీలు. కానీ పోల్ మేనేజ్మెంట్ కేసీఆర్ గారికి లేదా, డబ్బులు కేసీఆర్ గారికి లేవా, పోలీసుల పవర్ కేసీఆర్ గారికి లేదా?
పైగా కేసీఆర్ గారికి బీజేపీ పూర్తి స్థాయి సహకారం ఉంది. మరి అక్కడ ఎందుకు ఆ ఫలితం రాలేదు? సో అందుకే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలాగోలా గెలిచేద్దాం, ఏం చేసైనా గెలిచేద్దాం అనుకుంటున్న వైసీపీకి కొంచెం అదొక హెచ్చరిక. కాకపోతే ఇక్కడ కేసీఆర్ గారికి వైసీపీకి కొన్ని తేడాలు ఉంటాయి, టీఆర్ఎస్కి వైసీపీకి. వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని తప్పులు చేయడంలో ఆలోచిస్తారు, అయ్యో అది తప్పు కదా, అవసరమా. కానీ ఇక్కడ మాత్రం ఏం ఆలోచించరు, ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా అధికారంలోకి రావాలి, అధికారమే పరమావధిగా ఉంటాయి. కాబట్టి నైంటీ పర్సెంట్ అక్కడ ప్రభుత్వ వ్యతిరేకత రిజల్ట్ ఎలా వచ్చిందో ఇక్కడ కూడా అలాగే వస్తుందని భావించవచ్చు. ఒక్క టెన్ పర్సెంట్ మాత్రం ఏమో వైసీపీ వీళ్ళ పొలిటికల్ ఐడియాలజీ ఎక్కువ, వీళ్ళ చాణక్యత ఎక్కువ, వీళ్ళు ఏమైనా చేస్తారు, వీళ్ళు ఏం చేసైనా గెలిచేస్తారు అనే భయం కూడా ఒక టెన్ పర్సెంట్ మందిలో అయితే ఉంది. అందుకే రాబోయే నాలుగు నెలలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా ఇంపార్టెంట్. ఏదైనా జరగచ్చు, ఎప్పుడు ఏదైనా జరగచ్చు. ముఖ్యంగా సంక్రాంతి తరువాత రాజకీయ పరంగా మార్పులు కానీ, పొత్తుల పరంగా మార్పులు కానీ, కొన్ని సంచలన ప్రకటనలు కానీ, కొన్ని కొత్త కొత్త పార్టీలు కానీ, కొత్త నాయకత్వాలు కానీ, కొన్ని అరెస్టులు, కేసులు, ఏదైనా సరే సంక్రాంతి తర్వాత మాత్రం విపరీతంగా కొన్ని సంచలనాలు అయితే జరుగుతాయి. Thank you.